Nagabandhanam ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఈ బంధం ఉన్న ఏ ఒక్క నిధిని తెరవాలని చూసినా, సొంతం చేసుకోవాలని ఆశపడినా ఆ నిధికి రక్షణగా ఉన్న పాముల చేతిలో చావక తప్పదు అనే. అంతటి ప్రమాదకరమైన ఈ nagabandham అసలు ఎలా మొదలైంది? నాగబంధనానికి ఆ శ్రీ మహావిష్ణువుకి ఉన్న సంబంధం ఏంటి? అండ్ ఇప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో nagabandhanam చేత రక్షింపబడుతున్న నిధులు ఎక్కడున్నాయి అన్న విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎందుకంటే ప్రపంచంలోనే అతి పెద్ద నిధిగా చెప్పబడే అనంత పద్మనాభ స్వామి గుడికి nagabandhanam ఎవరు వేశారు అన్నది కూడా చెప్పబోతున్నాను కాబట్టి. సో నెక్స్ట్ పది నిమిషాలు అలా వెనక్కి కూర్చుని రిలాక్స్ అవుతూ వీడియోని చివరి వరకు చూడండి. నేను మిమ్మల్ని కొన్ని లక్షల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. Hindu పురాణాల ప్రకారం ఒక మనిషిని ఆధ్యాత్మికత ద్వారా దేవుడికి దగ్గరగా తీసుకెళ్లే మధ్యవర్తులే సప్త ఋషులు. అలాంటి సప్త ఋషుల్లో ఒకడైన కశ్యప మహర్షికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే హిందూ పురాణాల్లో అతి ముఖ్యమైన పాత్ర పోషించిన ఇంద్రుడు, సూర్య భగవానుడు, కుబేరుడు లాంటి దేవదేవులకు, రావణాసురుడు, హిరణ్యకశిపుడు లాంటి రాక్షసులకు కూడా ఈయనే తండ్రి కాబట్టి. వీళ్ళని మాత్రమే కాదు, విశ్వంలోని ఎంతో మంది దేవదేవులను, రాక్షసులను, అసురులను, నాగులను తన పదమూడు మంది భార్యల ద్వారా పుట్టించాడు. అయితే ఈ పదమూడు మందిలో ఒకరైన కద్రువ ఒకరోజు కశ్యపముని దగ్గరకు వెళ్లి తనకు భూలోకాన్ని, స్వర్గలోకాన్ని, పాతాళ లోకాన్ని శాసించగలిగే శక్తున్న కొన్ని వందల మంది పిల్లల్ని ప్రసాదించమని కోరింది. కద్రువకి తనపై ఉన్న భక్తిని మెచ్చిన కశ్యపుడు తను అడిగిన వరాన్ని ప్రసాదించాడు. దాంతో కద్రువ గుడ్ల నుంచి ఐదు వందల సంవత్సరాల తర్వాత శ్రీ మహావిష్ణువు సేద తీరే ఆదిశేషుడు, శివుడి మెడలో ఉండే వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు లాంటి కొన్ని వందల నాగులు పుట్టాయి. అదే సమయంలో కశ్యపముని ఇంకొక భార్య అయిన వినత గుడ్ల నుండి శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు, సూర్యుడి రథసారథైన అరుణుడు పుట్టారు. అయితే ఒకరోజు కద్రువ, వినత క్షీరసాగర మదనం నుంచి బయటకు వచ్చిన ఉచ్చై శ్రవాస్ అనే ఒక తెల్లని గుర్రాన్ని దూరంగా చూసి దాని అందం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఎలాగైనా వినతను తన దాసిగా చేసుకోవాలి అని అనుకున్న కద్రువ ఆ గుర్రం తోక నల్లగా ఉంది కదా అని వినతతో అంటుంది. అప్పుడు వినత నల్లగా ఉండడం ఏంటి, అది తెల్లగా ఉంది కదా అని అంటుంది. లేదు, నల్లగానే ఉంది, కావాలంటే పందెం వేద్దామా అని కద్రువ అంటుంది. ఖచ్చితంగా తోక తెల్లగానే ఉంది కదా అని అనుకుంటున్న వినత పందానికి ఒప్పుకుంటుంది. ఇంతలో కద్రువ తన కొడుకైన తక్షక అనే సర్పాన్ని ఆ గుర్రం తోకని చుట్టేయమని చెప్పి ఉంటుంది. అందుకే ఆ గుర్రం దగ్గరకు వచ్చే కొద్దీ దాని తోక నల్లగానే కనిపిస్తుంది. దాంతో పందెం ఓడిపోయిన వినత కద్రువకి జీవితాంతం దాసిగా మారాల్సి వస్తుంది. వినత మీద అపారమైన అసూయ, కోపం అప్పటికే పెంచుకున్న కద్రువ దొరికిందే అవకాశమని తనను చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. ఇదంతా గమనిస్తున్న గరుత్మంతుడు ఎలాగైనా తన తల్లిని బానిసత్వం నుంచి విడిపిస్తాను అని మాటిస్తాడు. అప్పుడే తను తన తల్లిని బానిసత్వం నుంచి విడిపించడానికి ఉన్న ఒకే ఒక్క దారి అమృతాన్ని సంపాదించడం మాత్రమే అని తెలుసుకుని క్షీరసాగర మదనం తర్వాత నాగులు కాపలాగా ఉన్న అమృతాన్ని సొంతం చేసుకుని దాన్ని దేవులకు ఇచ్చి తన తల్లిని బానిసత్వం నుంచి విడిపిస్తాడు. ఆ కాలం నుండే ముఖ్యమైన సంపదకు నాగులను కాపలాగా ఉంచి భద్రపరిచేవాళ్ళు. అలాంటి నాగులనే తన పరాక్రమంతో ఓడించిన గరుత్మంతుణ్ణి దేవదేవులు సైతం ప్రశంసించారు. ఇక ఆ రోజు నుంచి తల్లులు వేరైనా తండ్రి ఒకరే అయినా తమ తల్లిని బానిసగా చేసి ముప్పు తిప్పలు పెట్టినందుకు గ్రద్దలకు, అమృతాన్ని సొంతం చేసుకుని అందరి ముందు నవ్వుల పాలు చేసినందుకు నాగులకు అంతులేని వైరం మొదలైంది. అందుకే ఏ గుడికైనా ఎంతటి నిధికైనా nagabandhanam వేసి ఉంటే మాత్రం దాన్ని ఛేదించడానికున్న ఒకే ఒక్క మార్గం గరుడ మంత్రాన్ని ఉచ్చరించడం. అంతటి శక్తివంతమైన nagabandhanam ద్వారా ఇప్పటికీ రక్షింపబడుతున్న అతి పురాతనమైన నిధే అనంత పద్మనాభ స్వామి నిధి. ఆ గుడిలో మొత్తం A B C D E F అని ఆరు గదులుంటాయి. అందులో ఆల్రెడీ ఐదు గదులను సుప్రీంకోర్టు ఆదేశాల ద్వారా తెరిచారు అని మనకు తెలిసిందే. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మొత్తం అనంత పద్మనాభ స్వామి నిధి విలువ లక్ష డెబ్బై ఐదు వేల కోట్లయితే అందులో ఏ అనే గది నుంచి మాత్రమే లక్ష ఇరవై ఐదు వేల కోట్ల విలువ చేసే నిధి బయటపడింది. మిగిలిన నాలుగు గదులైన సి డిఈఎఫ్ నుంచి బయటపడిన నిధి విలువ కేవలం యాభై వేల కోట్లు మాత్రమే. అయితే ఐదు ద్వారాలను తెరిచేశారు. కానీ ఆ ఆరవ గదైన రూమ్ బిని తెరవకపోవడానికి కారణం మాత్రం ఈ సింబల్. ఇదే సప్తర్షి కశ్యపముని కద్రువ సంతానమైన నాగుల రక్షణను తెలియజేసే nagabandham. అయితే శ్రీరాముడి కాలమైన సత్యయుగం నుండే ఏ విలువైన సంపదను భద్రపరచాలన్నా ఈ nagabandhanam వేసేవారు. ఈ విద్య గురించి అథర్వణ వేదంలో కూడా మెన్షన్ చేశారు. అయితే లక్షల సంవత్సరాల క్రితం నాటి ఈ నాగబంధనాన్ని రాజులు, చక్రవర్తులు వాళ్ళ సంపదను భద్రపరచుకోవడానికి ఉపయోగించేవారు. ఈ విద్య పన్నెండవ శతాబ్దం వరకు కూడా నలంద యూనివర్సిటీలో నేర్పించేవారు. ఏ రోజైతే మొహమ్మద్ ఖిల్జీ నలంద యూనివర్సిటీని తగలబెట్టాడో ఆ రోజుతో nagabandhanam అనే విద్య అంతమైపోయింది. అప్పటికే ఆ విద్య నేర్చుకున్న కొంతమంది నిపుణులు మాత్రం పారంపర్యంగా వాళ్ళ కుటుంబంలోని వ్యక్తులకు నేర్పించేవాళ్ళు. కాలక్రమేణా ఈ విద్య తెలిసిన వాళ్ళు కనుమరుగైపోయారని, ఒకవేళ ఎవరైనా మిగులున్నా వేల మీద లెక్క పెట్టొచ్చు అని అంటూ ఉంటారు. ఇప్పుడు విషయానికి వస్తే అనంత పద్మనాభ స్వామి గుడిలో బి అనే రూమ్ కి ఉన్న నాగబంధనాన్ని అసలు ఎవరు వేశారు? చాలా మంది అనుకుంటున్నట్టు ఈ nagabandhanam వేయించింది తిరువనంతపురాన్ని పాలించిన ట్రావెన్కోర్ రాజులు కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆ గుడిలో పూజలు చేసే ప్రధాన అర్చకులు మంత్రతంత్రాలపై ప్రత్యేక శిక్షణ ఉన్న ఎక్స్పర్ట్స్ అని, వాళ్లకు ఆ గుడిలో ఉన్న నిధి విలువ తెలుసు కాబట్టి ఆ నిధి మీద ఆశతో ఎంతో మంది దాడి చేయడానికి ప్రయత్నిస్తారు అని గ్రహించి స్వయంగా వాళ్లే ఈ నాగబంధనాన్ని వేసుంటారు అని చెప్తూ ఉంటారు. అదేంటి, ఈ ప్రపంచంలో nagabandhanam ద్వారా రక్షింపబడుతున్న దేవాలయం కేవలం అనంత పద్మనాభ స్వామి టెంపుల్ మాత్రమేనా అంటే ఖచ్చితంగా కాదనే చెప్తాను. ఇది మీకు అర్థం అవ్వాలంటే శ్రీకృష్ణుడి ద్వాపర యుగంలోని ఒక అనుకోని సంఘటన గురించి మీకు తెలియాలి. అదేంటంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి రాజ్యంలో శమంతకమణి ఉండేది అని మనకు తెలిసిందే. ఒకవేళ మీకు శమంతకమణి స్టోరీ ఐడియా లేకపోతే ఈ వీడియో అయిపోయాక నేను రీసెంట్ గా చేసిన శమంతకమణి స్టోరీ అనే వీడియోని చూడండి. ఇక టాపిక్ లోకి వస్తే శమంతకమణికి రోజుకి వంద టన్నుల బంగారాన్ని సృష్టించగలిగే శక్తి ఉంటుంది. అలా రోజుకి వందల టన్నుల బంగారం తయారవుతుండడం వల్ల రోజు రోజుకి రాజ్యంలో బంగారం పెరిగిపోయి రాజ్యంలోని ప్రజలకు కష్టపడి పని చేయాల్సిన అవసరమే లేకుండా అయిపోయింది. అది చూసి విసిగిపోయిన బలరాముడు మొత్తం రాజ్యంలోని సంపదతో ప్రపంచం మొత్తంలో నూట ఎనిమిది వైష్ణవ ఆలయాలను కట్టించి వాటన్నిటి కింద ఈ బంగారాన్ని గుప్త నిధులుగా పెట్టించాడు. అయితే ఇప్పటికీ ఆ నూట ఎనిమిది వైష్ణవాలయాలు ఏంటి, అవి ఎక్కడున్నాయి అన్న విషయం మాత్రం ఎవ్వరికీ తెలియదు. మీరు విన్నది నిజమే. ఇప్పటిదాకా మనం చూసిన అనంత పద్మనాభ స్వామి నిధి జస్ట్ ఒక శాంపుల్ మాత్రమే. ఒకవేళ ఆ నూట ఎనిమిది వైష్ణవాలయాలు ఎక్కడున్నాయో కనిపెడితే, వాటి కింద ఉన్న ఈ గుప్త నిధులను తీసి లెక్క పెట్టడం మొదలెడితే ఏం జరుగుతుందో నాకన్నా మీకే బాగా తెలుసు. సో ఇది nagabandham కథ. చివరిగా నేను చెప్పొచ్చేది ఒకటే, నేను ఒక నైన్ టు సిక్స్ జాబ్ చేసుకుంటూ మిగిలిన టైంలో చాలా కష్టపడి వీడియోస్ ని చేస్తున్నాను. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ నేను ఏ టాపిక్ మీద వీడియో చేయాలని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. So this is Durga Prasad signing off. Bye.